Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. దేవుడు చెప్తున్నాడు చాలా అద్భుతమైన మాట. నా నామమున మీరు ఏది అడిగినా కూడా నేను చేస్తాను. మీరు నాకు అనుకూలంగా ఉన్నప్పుడు, నాతో ఉన్నప్పుడు, నీకు మీరు ఏది అడగంటారు అడగండి, అది నేను ఖచ్చితంగా చేస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు నామను బట్టి మనం అడిగినవన్నీ పొందినామని నమ్మాలి. ఎందుకంటే మన దేవుడు మాట ఇచ్చాడంటే తప్పని దేవుడు. కాబట్టి ఈరోజు నీ వాగ్దానం వింటున్న ప్రియులరా, మనుషులు ఖచ్చితంగా తప్పిపోచ్చేమో కానీ మన దేవుడు మాత్రం తప్పిపోయే దేవుడు కాదు, మాట తప్పని దేవుడు. నమ్ముచినారా పొందుకుంటారు. స్తోత్రం దేవా, నేను ఆమెను ఏదడినా చేస్తానన్నావు. మరి అనేక మంది అనేక సమస్యలు ఉన్నారు, విడిపించినందుకు వందనాలు. అప్పుల నుంచి అన్నిటి నుంచి విడిపించే వందనాలు. సమస్తము ఈ వాగ్దానం నెరవేర్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్.